Welcome to Telugu Popular T V. ప్రస్తుతం మనం ఉద్యమాల పుట్టిగడ్డ ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నాము. ఎట్టకేలకు కాంగ్రెస్ ప్రభుత్వంలో విడుదలైన గ్రూప్ వన్ నోటిఫికేషన్ దాదాపుగా ఐదు వందల అరవై మూడు పోస్టుల్లో అక్రమాలు జరిగాయని చెప్పేసి కొంతమంది అభ్యర్థులు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేస్తే హైకోర్టు దీని మీద స్టే విధించింది. అంటే నియామక పత్రాలు ఇవ్వొద్దని చెప్పేసి విద్యార్థులకు అని చెప్పి హైకోర్టు స్టే ఇచ్చింది. అసలు ఏం జరిగింది, ఎటువంటి అక్రమాలు జరిగింది, ఎందుకు గ్రూప్ వన్ మీద మళ్ళీ లొల్లి షురూ చేస్తుర్రు అనే దాని మీద మాట్లాడదాం. మనతో కొంతమంది గ్రూప్ వన్ ఆస్పిరెంట్స్ ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, అసలు మళ్ళీ ఏంటి అంటే గత హయాంలోనేమో పేపర్ లీకేజ్ అని చెప్పేసి గ్రూప్ వన్ రద్దు చేశారు. ఇప్పుడేమో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన గ్రూప్ వన్ దాదాపుగా ఐదు వందల అరవై మూడు పోస్టుల్లో మళ్ళీ అక్రమాలు జరిగాయని చెప్పేసి కూడా కొంతమంది అభ్యర్థులు కోర్టుకు ఎక్కారు. కోర్టు కూడా స్టే విధించింది. అసలు ఏం జరిగింది, ఇందులో ఎటువంటి తప్పులు జరిగాయంటే ఏం చెప్తారు?
అయితే మేము తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి ఈ నోటిఫికేషన్ రావాలి, మేము పోరాటం చేసింది మా ఉద్యోగాల కోసం అని చెప్పేసి మేము పోరాటం చేస్తే గత ప్రభుత్వం కేసీఆర్ని మేము గద్దెనెక్కిస్తే ఆయన పది సంవత్సరాలు ఉద్యోగ నోటిఫికేషన్లు ఇవ్వకుండా లీకులు వేసి విదేశాలకు పేపర్లు అమ్ముకొని కేటీఆర్ కవిత ఒకే రూమ్లలో అభ్యర్థులకు ఉద్యోగాలు రావడం అని చెప్పేసి మేము ధర్నాలు, రాస్తారోకోలు, మా మీద కేసులు పెట్టినా కూడా మేము న్యాయం మాకు న్యాయం జరగాల, ఈ ప్రభుత్వం మొత్తం అన్యాయం చేసింది, మా నిరుద్యోగుల పేరు చెప్పుకొని గద్దెనెక్కి మా ఉద్యోగాలు రాకుండా చేసింది, మొత్తం ఉద్యోగాలు అమ్ముకుంటుందని చెప్పేసి ఆ ప్రభుత్వాన్ని గద్దెనెక్కి గద్దె దించినాం. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ప్రభుత్వంలో పిల్లలు అన్యాయం జరిగింది, నిరుద్యోగులకు అన్యాయం జరిగింది, మోసం జరిగింది, వాళ్ళు ఉద్యోగాలు ఇవ్వలేదు, వాళ్ళు ఉద్యోగాలు మొత్తం అమ్ముకున్నారు, వాళ్ళ నాలుగింట్లో ఉద్యోగాలు వచ్చినాయని చెప్పేసి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు న్యాయం చేయాలని చెప్పేసి సరే వాళ్ళు వేసినటువంటి నోటిఫికేషన్లు అయినా కానీ ఆ కోర్టు చిక్కులని వర్టికల్లో ఉన్నదాన్ని హారిజంటల్లో ఇచ్చి ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం మాకు ఉద్యోగాలు ఇస్తుంటే ఈ టీఆర్ఎస్ ప్రభుత్వము కేటీఆర్, కేసీఆర్, హరీష్ రావు, కల్వకుంట్ల కవిత వాళ్లకు సంబంధించినట్టు ఒక బ్యాచ్ ఉన్నది, ఒక పెయిడ్ బ్యాచ్. వాళ్ళ ద్వారా ఏం చేస్తున్నారంటే అన్యాయం జరిగిందని చెప్పేసి, అంటే ఒక చిన్న అన్యాయం జరగని దానికి కూడా ఇగో జరిగిందని చెప్పేసి కొంతమంది నిరుద్యోగులను నమ్మి నమ్మ నమ్మించే ప్రయత్నం చేస్తున్నారు. ఆ దాని వలన కోర్టులకు వెళ్తున్నారు. లాస్ట్ ఈ మొన్న జరిగినటువంటి గ్రూప్ వన్ విషయం సుప్రీంకోర్టు వరకు వెళ్ళింది. దేశంలో అత్యున్నతమైనటువంటి లాయరు కపిల్ సిబల్ లాంటి వాళ్ళు లాయర్ని పెట్టుకొని వీళ్ళు పోయినా కానీ సుప్రీంకోర్టు ఏం చెప్పింది, న్యాయ వ్యవస్థ ఇది మొత్తం ఫ్రాడు అని చెప్పేసి కేసుని డిస్మిస్ చేసింది. దాని తర్వాత మళ్ళీ ఈ నోటిఫికేషన్లు అయిపోతే మాలాంటి వాళ్ళు గతంలో ఉద్యమాలు చేసి సరిగా సగం చదివి సగం ఉద్యమాలు చేసి ఈ నోటిఫికేషన్లు అయిపోతే మళ్ళీ నెక్స్ట్ వచ్చే జాబ్ క్యాలెండర్ మేము ప్రిపేర్ అవుతున్నాం, ఉద్యోగాలు రావాలని చెప్పేసి మేము అనుకుంటా ఉంటే మళ్ళీ వీళ్ళు ఉద్యోగం అంటే మా హయాంలో జరగలేదు, మా ప్రభుత్వం పడిపోయింది, మళ్ళీ మేము కొంతమంది వ్యక్తులను పైసలు ఇచ్చి వాళ్లకు ఉద్యమం చేపిద్దా అని చెప్పేసి కృత్రిమ ఉద్యమం క్రియేట్ చేపేసి నోటిఫికేషన్లు ఆపే ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళు. అసలు నిరుద్యోగులకు న్యాయం జరగవద్దు, ఉద్యోగాలు రావద్దు, వీళ్ళకి ఉద్యోగాలు వస్తే మమ్మల్ని ప్రశ్నిస్తారు, మళ్ళీ మేము అధికారంలోకి రాలేము అనే ఉద్దేశంతో టీఆర్ఎస్ వీళ్ళ వెనకాల టీఆర్ఎస్ పన్నుతున్నటువంటి కుట్ర, ఈ కుట్రలో నిరుద్యోగులు బలి కావద్దని చెప్పేసి మాలాంటి నిజమైన నిరుద్యోగులు మేము కోరుకుంటా ఉన్నాము.
అంటే గ్రూప్ వన్ అభ్యర్థుల్లో ఎక్కువగా ఇంగ్లీష్ మీడియం చదువుకున్న విద్యార్థులకే ఎక్కువ మార్కులు వచ్చినాయి, తెలుగు మీడియం విద్యార్థులు అసలు పేపర్ నెగ్లెక్ట్ చేశారని చెప్పేసి కూడా ఒక ఆరోపణ ఉంది, నిజమే అంటారా?
అయితే ఇప్పుడు అది ఆరోపణ అనేది అవాస్తవము. అది దానికి ఆ కోర్టు తెలుస్తుంది కదా, కోర్టు ఇది అవాస్తవాన్ని కోర్టు చెప్పింది కదా, ఇది తెలుగు మీడియము ఇంగ్లీష్. మరి అట్లా అనుకుంటే మా క్యాంపస్లో కూడా తెలుగు మీడియం అభ్యర్థులు క్వాలిఫై అయ్యారు కదా, వాళ్ళు ఇప్పుడు సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయించుకుంటున్నారు కదా. అశోక్ నగర్లో కూడా కొంతమంది తెలుగు మీడియంలో క్వాలిఫై అయ్యారు కదా, మెరిట్లో వచ్చారు కదా, వాళ్ళు కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్ అంటే వాళ్ళు ఫ్రాడ్ అన్నట్ట. మరి ఇప్పుడు వాళ్ళు దీని మీద ఏం మాట్లాడుతారు టీఆర్ఎస్ వాళ్ళు? తెలుగు మీడియం వాళ్ళకి ఇంగ్లీష్. అయితే ఇక్కడ ఒక పాయింట్ ఉన్నది, ఎప్పుడు కూడా నిజంగా జెన్యున్ యాస్పిరెంట్ ఉంటే, నిజమైన సీరియస్ అభ్యర్థి అయితే టీఎస్పీఎస్సీ ఏం చేస్తుందంటే క్వశ్చన్ బ్యాంక్లోనే ఇస్తుంది. మనకు ఇచ్చేటటువంటి క్వశ్చన్ పేపర్ ఉంటుంది, ఆ క్వశ్చన్ పేపర్లోనే ఈ పేపర్ మొత్తం ఇంగ్లీష్లోనే తయారు చేయబడ్డది, ఇంగ్లీష్ని ప్రామాణికం తీసుకున్నాము. ఏమన్నా మీకు అక్కడ ఎగ్జామ్ హాల్లో క్వశ్చన్ చదివేటప్పుడు అర్థం కానప్పుడు ఇంగ్లీష్ వర్షన్కి వెళ్ళండి అని చెప్పేసి అక్కడ రాసి ఉంటుంది అనమాట. ఇది వీళ్ళకు వీళ్ళకు సరే సగం సగం అవగాహన ఉండి ఇది వీళ్ళకి తెలియదు. అయితే వీళ్ళు కొట్లాడాల్సింది ఏంటంటే మీరు తెలుగుని కూడా ప్రామాణికం తీసుకోవాలని చెప్పేసి టీఎస్పీఎస్సీకి రిప్రజెంటేషన్స్ ఇవ్వాలి, రిక్వెస్ట్ లెటర్ ఇవ్వాలి. అట్లా చేస్తే మనకు న్యాయం జరుగుతుంది. కానీ తెలుగు మీడియం వాళ్ళకు అన్యాయం జరిగింది ఇంగ్లీష్ మీడియం అంటే వాళ్ళ జ్ఞానాన్ని తప్పుపడదామా? అంటే వాళ్ళకి చదువు రాదా?
కానీ ఇక్కడ ఒకే కేంద్రంలో దాదాపుగా డెబ్బై మంది విద్యార్థులకు ఏ రకంగా ఎక్కువ మార్కులు వస్తాయి అని చెప్పేసి కూడా ఒక చర్చ నడుస్తుంది, దాన్ని ఏమంటారు?
అంటే ఒక పదిహేను వందల ఎగ్జాంపుల్ ఒక పదిహేను వందల మంది రాస్తే డెబ్బై మంది క్వాలిఫై గారా? వాస్తవం చెప్దాం, ఒక రూమ్లో ఒక వంద మందిని కూర్చోబెడితే ఒక పది మంది కూడా క్వాలిఫై కారా? అసలు ఇది శుద్ధ, వీళ్ళు అవాస్తవాలు తీసుకొచ్చి నిజమైన నిరుద్యోగులకి పక్కదో పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. తెలియనటువంటి అభ్యర్థి అరే నిజమే ఏమో అని చెప్పేసి ఒక అపోహాను క్రియేట్ చేసేటటువంటి పని చేస్తున్నారు. ఇలాంటి వాళ్ళ మీద ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి మాలాంటి నిరుద్యోగులు కోరుకుంటాం. ఇలాంటి వాళ్ళ వల్ల మాకు నిజమైన చదివేటటువంటి అభ్యర్థులకు అన్యాయం జరుగుతున్నది. ఇంకా ఎన్ని రోజులు ఈ నోటిఫికేషన్లు ఆపుతారండి? ఇంక ఎన్ని రోజులు? దాదాపుగా రెండు వేల పదకొండులో వచ్చినటువంటి గ్రూప్ వన్ ఇప్పుడు మళ్ళీ టీఆర్ఎస్ హయాంలో మూడు సార్లు లీకులు అయ్యి విదేశాలకు పేపర్లు అమ్ముకుంటే ఇంకా నోటిఫికేషన్లు ఆపాలి, ఇంకా నోటిఫికేషన్. మొన్నటి వరకు మేమే కదా మాకు మాకు సరే మేము టీఆర్ఎస్ ప్రభుత్వం పోవాలని చెప్పేసి ఉద్యమాలు చేసినా మాకు సమయం సరిపోలేదని చెప్పేసి మేమే కదా ఆపమని చెప్పేసి మాకు వాయిదాలు వేయని చెప్పింది. మళ్ళీ కూడా ఏదో తప్పులు జరిగినాయి, ఈ తప్పులు జరిగినాయి, ఆ చిన్న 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 చూపేసి భూతద్దంలో పెట్టి చూసి అని చెప్పేసి అన్ని అంటే వీళ్ళకి ఏం కావాలా, ఎంతసేపు రాజకీయం కావాలా? అయితే నిరుద్యోగుల ముసుగులో ఉన్నటువంటి మిత్రులు కూడా మేము ఇక్కడి నుంచి వేడుకునేది ఏంటంటే, అయ్యా మీరు రాజకీయం చేయాలంటే రాజకీయం చేయండి, కండువాలు వేసుకొని చేయండి, లేకుంటే ప్రిపేర్ అవ్వాలనుకుంటే ప్రిపేర్ అవ్వండి. కానీ అనవసరంగా చిన్న చిన్న వాటికి మాలాంటి అంటే మాలో కొంచెం అవగాహన ఉన్నటువంటి వాళ్ళు అర్థం చేసుకుంటూ చదువుకుంటాం. కొంతమంది ఇప్పుడే కాంపిటేటివ్లో వచ్చినటువంటి అభ్యర్థి నిజమే అనుకుంటాడా అనుకోరా? ఇప్పుడు మీరే మీడియా వాళ్ళే అరే నిజమే కదా అని అనుకుంటున్నారు. కానీ మాలాంటి వాళ్ళని వాస్తవాలు చెప్పేసరికి అవును కదా అని మీరు ఆలోచిస్తున్నారు. మరి నిజమని అప్పుడే కొత్తగా వచ్చినటువంటి వాళ్ళకి ఏం ఇది నిజం అబద్ధం కావచ్చు అనుకుంటారా లేదా? కాబట్టి ఇలాంటి ఎవరు నమ్మొద్దు, ఇలాంటి వాళ్ళ మీద ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని కోరుకున్నాం. ఎందుకంటే ఇలాంటి వాళ్ళ వల్ల మాకు నష్టం జరుగుతున్నది. ఇంకా ఎన్ని రోజులు మేము యూనివర్సిటీలో ఉండాలండి? మేము మాకు పెళ్ళిళ్ళు కావట్లేవు, ఇంకా మా ఉద్యమాలు చేయాలా? వీళ్ళు ఉద్యమాలు చేయాలనుకుంటే చేసుకోవాలా, వీళ్ళు రాజకీయం చేయాలనుకుంటే చేసుకోవాలా. కానీ ఇలాంటి వాటి వాళ్ళు ఒక పది మంది వల్ల మా లాంటి జెన్యున్ ఒక లక్షల మంది అభ్యర్థులకు అన్యాయం జరుగుతున్నది కదా. ఆ నోటిఫికేషన్ మిస్ అయింది, ఇంకో నోటిఫికేషన్లో మేము జాబ్ కొట్టుకొని వెళ్ళిపోతాం కదా, ఇంకెన్ని సంవత్సరాలు ఇక్కడ ఉండాలి మేము? కాబట్టి నిరుద్యోగులకు మేము వేడుకునేది ఏంటంటే ఇలాంటివన్నీ అవాస్తవాలు. ఇంకోటి ఏంటంటే మా తరపున ఎవరైనా వచ్చి మాట్లాడితే వాళ్ళ మీద నిందలు వేస్తూ ఉన్నారు వీళ్ళు. మరి అట్లా అనుకుంటే రాకేష్ రెడ్డి, ఆ రాకేష్ రెడ్డి పార్టీ మారినటువంటి వ్యక్తి ఈరోజు మీ సంకన చేరి కేసులు వేపిస్తున్నాడే, మళ్ళీ అలాంటి వాళ్ళని ఏమనాలా? ఇంకా వాళ్ళు ఈ నోటిఫికేషన్లు ఆపాలి, నిరుద్యోగులకు ఉద్యోగాలు రావద్దు, వీళ్ళకు ఉద్యోగాలు వస్తే చైతన్యం అవుతారు, మేము అధిక ప్రశ్నిస్తారు, మా మా అవినీతిని అంతా మా మేము చేసినట్టు ఫ్రాడ్ను మా అక్రమాలను ప్రశ్నిస్తారు, మేము వీళ్ళు ప్రశ్నిస్తే మొత్తం చైతన్యం చేస్తారు. కాబట్టి వీళ్ళకు ఉద్యోగాలు రావద్దు, ఎంతసేపు కోర్టు పేర్లు చెప్పేసి నోటిఫికేషన్లు ఆపాలి.
అంటే ఇక్కడ
రేవంత్ రెడ్డి యాభై వేల ఉద్యోగాలు యాభై వేల ఉద్యోగాలు రేవంత్ రెడ్డి ఇచ్చారు అంటున్నారు. నిజంగా మీకు తెలివి ఉంటే, నిజంగా చెప్పాలంటే వాళ్ళు వేసినటువంటి ఉద్యోగాలు వర్టికల్లో ఉన్నటువంటి వాటిని హారిజెంటల్లో చేసిండు రేవంత్ రెడ్డి వచ్చి. హారిజెంటల్లో చేసి కోర్టు చిక్కుల్లో ఉన్నటువంటి వాటిని మొత్తం క్లియర్ చేసి యాభై ఐదు వేల ఉద్యోగాలకు మా డిపా మా తెలుగు డిపార్ట్మెంట్లోనే పది సంవత్సరాల నుంచి ఉద్యోగాలు రానటువంటి వాళ్ళకు ఒక ముప్పై మందికి మొన్న గురుకులాల ఉద్యోగాలు వచ్చినాయండి. ఇది రేవంత్ రెడ్డి ఘనత కాదా? ఇవి ఇవి ఎవరు ఎవరు తెలియదు. అంటే ఆ నోటిఫికేషన్లో వాళ్ళు నోటిఫికేషన్ వేసారు, కానీ దాంట్లో లొసుగులతోటి నోటిఫికేషన్ వేసిన ఆయన.
ఇప్పుడు అటు బీఆర్ఎస్ పార్టీ ఏమంటుందంటే అభ్యర్థుని గాంధీ భవన్లో పెట్టి పరీక్షలు రాయించారని చెప్పేసి చెప్తుంది.
అంటే మరి వీళ్ళు వీళ్ళ పిఏ వీళ్ళకి సంబంధించినటువంటి గతంలో వీళ్ళకి సంబంధించినటువంటి కాలేజీలలో ఎగ్జామ్ రాయించుకున్నారు కదా, వీళ్ళు ఒక్కొక్క కాలేజీని మేనేజ్ చేసి రాయించుకున్నారు కదా. లాలాపేట ఎగ్జామ్లు ఈసీఎల్ ఈ లాలాపేట కాలేజీలలో ఒక్కొక్కరికి నా జనార్దన్ రెడ్డి కూతురు అన్నారు, అది తర్వాత ఆమె ఓఎంఆర్ షీట్ తీసేశారు. మరి దాన్ని ఏమంటారు మరి? అంటే రాముల నాయక్ కూతురికి వచ్చిందని చెప్పేసి మాట్లాడుతున్నారు. సిగ్గుండాలి ఎవరికైనా, కొంతమైనా సిగ్గుండాలా? అంటే ఒక అమ్మాయికి ఉద్యోగం వస్తే, ఒక గిరిజన అమ్మాయి పైకి వస్తే ఓర్వలేనటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వము ఎంత దగుర్ దౌర్భాగ్యం అని ఆలోచించాలా? నిజంగా ఆ అమ్మాయి అంటున్నారు టెన్త్ టెన్త్లో గోల్డ్ మెడలిస్టు. మరి అట్లా అనుకుంటే నిజంగా ఆ అమ్మాయికి వాస్తవం ఆలోచింటే గ్రూప్ వన్ అంటే మేనేజ్ చేస్తుండే, మరి గ్రూప్ టూ మేనేజ్ చేస్తాడా? గ్రూప్ త్రీ మేనేజ్ చేస్తాడా? మరి ఇవన్నీ కూడా వచ్చినాయి కదా.
గ్రూప్ ఫోర్ కూడా చేస్తుంది ఆమె.
గ్రూప్ ఫోర్ కూడా జాబ్ చేస్తుందంట ఆ అమ్మాయి. అంటే వీళ్లకు వస్తేనేందో జెన్యున్గా వచ్చినట్టు, నిజంగా కష్టపడి వచ్చినటువంటి వాళ్ళకెందో ఫ్రాడ్ అయినట్టు.
కానీ ఓఎంఆర్ షీట్లో ఏంటంటే క్యాస్ట్ కూడా ఉంది పరిస్థితి. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఏదైనా పేర్లు ఉంటే పక్కన రెడ్డి కులం అని చెప్పేసి, ముస్లిం కులం అని చెప్పేసి వాళ్ళకే ఎక్కువ ఉద్యోగాలు అని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఓఎంఆర్ షీట్లో కూడా అక్రమాలు జరిగాయంటారా?
అది అవగాహన లేనటువంటి వాళ్ళు మాట్లాడే మా మాటలు ఇవి. గతంలోనే మేమే కొట్లాడినామండి. ఈ టీఆర్ఎస్ ప్రభుత్వంలో చైర్మన్ చక్రపాణి గారు చైర్మన్ ఉన్నప్పుడు గతంలో ఓఎంఆర్ షీట్ మీద ఎస్ఐ కానిస్టేబుల్, తర్వాత మన సివిల్స్ నిర్వహించేటటువంటి ఓఎంఆర్ మీద పేరు ఉంటుంది, అభ్యర్థి పేరు ఉంటుంది, హాల్ టికెట్ నెంబర్ ఉంటుంది, వాళ్ళ ఫాదర్ నెంబర్, ఒక అభ్యర్థి యొక్క డీటెయిల్స్ మొత్తం ఓఎంఆర్ షీట్ ఉంటుంది. మన రాష్ట్రంలో జరిగేటటువంటి కానిస్టేబుల్ ఎగ్జామ్, ఎస్ఐ ఎగ్జామ్, మిగిలిన ఎగ్జామ్ అన్నిటి కూడా ఈ ఓఎంఆర్ షీట్ మీద అభ్యర్థి యొక్క డీటెయిల్స్ మొత్తం ఉంటాయి. ఒక గ్రూప్ టూ గ్రూప్ వన్ మీదనే అభ్య ఓఎంఆర్ మీద అభ్యర్థి డీటెయిల్స్ లేకుండా ఒక డమ్మీ ఓఎంఆర్ షీట్ని పెట్టి మీరు ఎగ్జామ్స్ నిర్వహిస్తున్నారు. ఇలా పెట్టడం వల్ల అభ్యర్థులందరికీ అన్యాయం జరుగుతుంది, మీరు ఫ్రాడ్ చేస్తున్నారని చెప్పేసి మేమే కొట్లాడినాం. ఒక ఓఎంఆర్ సీటు మీద అభ్యర్థి యొక్క డీటెయిల్స్ ఉండాలని మేమే కొట్లాడినాం. అది మళ్ళీ వీళ్ళు మళ్ళీ ఇది కా వద్దని చెప్పేసి మాట్లాడడం ఎంతవరకు సమంజసం ఇదనమాట. మేమే కదా అందరం కలిసి కొట్లాడినాం ఓఎంఆర్ సీట్ మీద అభ్యర్థి డీటెయిల్స్ అని ఉండాలని చెప్పేసి. ఇది అంతా అవాస్తవం అండి. ఎందుకంటే వీళ్ళు ఏదో విధంగా నోటిఫికేషన్లు ఆపాలనే కుట్ర జరుగుతున్నది. ఇలాంటి కుట్రలని మా నిరుద్యోగ సమాజం తిప్పి కొడతా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే జియో ట్వంటీ నైన్ గురించి మాట్లాడుతూ ఉన్నారు. అయ్యా జియో ట్వంటీ నైన్ కావాలని ఇదే ఇప్పుడు ఇప్పుడు ఈ ధర్నాలు చేసేటటువంటి ఒక పది మంది బ్యాచ్ ఉంది కదా, జియో ట్వంటీ నైన్ కావాలని అన్నది వాళ్ళే కదా. అప్పుడు జియో ఫిఫ్టీ నైన్ వద్దు, జియో ఫిఫ్టీ ఫైవ్ వద్దు, జియో ట్వంటీ నైన్ కావాలన్నది వీళ్ళే కదా. మరి ఇప్పుడు జియో ఫిఫ్టీ ఫైవ్ కావాలని వీళ్ళు ఎట్లా అంటున్నారు? అంటే వీళ్ళకి ఏది ఇష్టం ఉంటే అది పెట్టు, ఒక పది మందికి ఏది కావాలంటే అది పెట్టుకుంటారా? మిగిలిన ముప్పై లక్షల మంది నిరుద్యోగులకు అవసరం లేదా? కాబట్టి ఇవన్నీ అవాస్తవము. ఇవన్నీ తెలంగాణలో ఉన్నటువంటి group one group two prepare అయ్యేటువంటి నిరుద్యోగ అభ్యర్థులు ఈ పది మంది మాటలు నమ్మకండి. వీళ్ళతోటి అంతా టీఆర్ఎస్ బ్యాచ్ చేపిస్తున్నది. కాబట్టి ఇవన్నీ మీరు నమ్మకండి, నమ్మి మోసపోకండి. మళ్ళీ ఇంకా ఎన్ని రోజులు మనం ఇక్కడ వెయిట్ చేయాలి? ఎందుకంటే ఈ ప్రభుత్వం నోటిఫికేషన్లు వేస్తూ ఉంటుంది, మే ఆర్ జూన్ నుంచి నోటిఫికేషన్లు వేస్తూ ఉంటున్నది. కాబట్టి నిరుద్యోగులు అందరూ ఇక మేము మనం చాలా గత ప్రభుత్వంలో మనం చాలా నష్టపోయినాము, ఇక కూడా నష్టపోవద్దు. ఇలాంటి వాళ్ళ మాటలు నమ్మకండి, మీరు నమ్మి మోసపోకండి. ఇకనైనా సీరియస్గా ప్రిపేర్ అవ్వండి. ప్రభుత్వం నోటిఫికేషన్లు వేస్తూ ఉంటుంది, ఆ నోటిఫికేషన్ మనం బయటపడదామని చెప్పేసి నిరుద్యోగ మిత్రులందరికీ వేడుకుంటా ఉన్నాం మేము.